దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సార్వత్రిక సంఘములో నా ప్రియమైన సహోదరులు సహోదరులందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే అద్దం ముందుకు యవనస్తుడైన యోసేపు రావడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు కదా, యోసేపు దేవుని భయము కలిగిన యవనస్తుడిగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము గమనించగలం. యోసేపు దేవుని భయము కలిగి తన తండ్రి అయిన యాకోబు ఏ రీతిగైతే ప్రార్థన, పరిశుద్ధత, దేవుని ఎడల విధేయత కలిగి ఉన్నాడో అదే రీతిగా యోసేపు కూడా తన జీవితాన్ని దేవుని ఎదుట యథార్థముగా కట్టుకున్నట్లుగా మనం గమనించగలం. యోసేపు యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ఈ రోజున మనం గమనించినట్లయితే ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనంలో చూడండి, దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు. జాగ్రత్త గమనించండి. మనం 7వ వచనం నుంచి మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే యోసేపు తన సొంత అన్నదమ్ముల ద్వారా అసూయ వలన, ఈర్ష్య వలన సొంత అన్నదమ్ములే అమ్మేశారండి. ఇస్మాయేలీలు కొనుక్కుని తీసుకుని వెళ్ళి ఐగుప్తు దేశంలో ఉన్న ఐగుప్తు రాజైన ఫరో ఇంటిలో ఉద్యోగస్తుడైన పోతీఫరుకు అమ్మేశారు యోసేపును. యోసేపు పోతీఫరు ఇంట్లో పనివాడుగా, దాసుడుగా ఉన్నాడు. అయినను దేవుడైన యెహోవా తండ్రి భయము కలిగి పరిశుద్ధత కలిగి ప్రవర్తించే యవనస్తుడిగా ఉన్నాడు. అతని గురించి దేవుని యొక్క వాక్యం అంటుంది, యోసేపు 7వ వచనం, 39వ అధ్యాయము 7వ వచనంలో యోసేపు చాలా రూపవంతుడు, సుందరుడై ఉన్నాడు. 6వ వచనం యొక్క చివరిలో యోసేపు రూపవంతుడును సుందరుడై ఉన్నాడు. అయితే 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అటు తరువాత అతని యజమానుని భార్య, అంటే పోతీఫరు యొక్క భార్య, యోసేపు మీద కన్నువేసి తనతో శయనించుమని చెప్పాను. ఇదండి విషయం. పరాయి దేశంలో ఉన్నాడు, బానిసగా ఉన్నాడు, తల్లిదండ్రులకి అన్నదమ్ములకి దూరముగా ఉన్నాడు, సొంత దేశానికి దూరంగా ఉన్నాడు. అయినను దేవుని భయము, దేవుని యొక్క పరిశుద్ధత అతని హృదయములో, మాంసములో, రక్తములో, నర నరాలలో దేవుని భయాన్ని కలిగి ఉన్న వ్యక్తిగా యోసేపును మనం గమనించగలం. పోతీఫరు ఇంటిలో యోసేపు పనిచేస్తుండగా తన ఇల్లు ఆశీర్వదించబడిందని పోతీఫరు గమనించి ఇంటి మొత్తానికి అధికారిగా నియమించాడు. ఇంటిలో తనే అధికారి, యోసేపే అధికారి. యోసేపు మీద పోతీఫరు యొక్క భార్య కన్ను వేసింది. ఎందుకు? యోసేపు రూపవంతుడు, సుందరంగా ఉన్నాడు, యవనస్తుడు. యోసేపు మీద కన్ను వేసి ఇలా అంటుంది, ఏమని? నాతో శయనించుము, పాపం చేయి, నా యజమానుడు ఉద్యోగానికి వెళ్ళిపోయాడు, నీవు నాతో శయనించుము అని మాట్లాడుతుందండి. ఎంత భయం లేని స్త్రీ, ఇంట్లో ఎవరు లేరు, నీవే అధికారిగా ఉన్నావు, నాతో పాపం చేయమని అడిగింది. యోసేపు యొక్క పరిస్థితి ఏంటి? యవనస్తుడు, is a young man, తల్లిదండ్రులు దూరంగా ఉన్నాడు, పరాయి దేశంలో ఉన్నాడు, పరాయి ఇంటిలో ఉన్నాడు. అతని హృదయము పాపమునకు ప్రేరేపించబడలేదు, అతిక్రమమునకు ప్రేరేపించబడలేదు. ఆమె అంటుంది, నాతో శయనించుమని. 8వ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే, అయితే అతడు ఒప్పక, అతడు అంటే యోసేపు ఒప్పుకోలేదండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మందిరానికి వెళుతూ ఉన్నా నీవు. ప్రియమైన యవన సహోదరి యవన సహోదరుడా, దేవుని మందిరం అనే పేరు పెట్టుకున్నావు, వెళుతున్నావు. దేవుని భయం లేకుండా యవన పురుషుడు వెంట పరిగెడుతున్నావు, యవన స్త్రీల వెంట పరిగెడుతున్నావు. భయం లేదా నీకు? దేవుడి భయం కలిగి ఉంటే యోసేపు వలె నిలబడతావు దేవుని కొరకు, యోసేపు వలె పరిశుద్ధత కొరకు నిలబడతావు. లేదా నీకు యోసేపు వలె దేవుని కొరకు నిలబడాలని ఆసక్తి, పరిశుద్ధత, ప్రార్థన ఉందా నీకు? ఈరోజైనా దేవుని కొరకు నేను నిలబడాలని ఆలోచన చేయండి. చూడండి, ఆయన ఏమంటూ ఉన్నాడు? అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించిన కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు. ఇంట్లో ఏముందో ఏమి లేదో అతను ఎరగడు. ఈ ఇల్లంతటిని నాకు అప్పగించాడు. 9వ వచనం, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడును లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగించకుండా ఉండలేదు. వీళ్ళంతటి మీదను నా యజమానుడు నన్ను అధికారిగా ఉంచాడండి. ఇంట్లో ఉన్న వారందరూ నా వశమునే ఉన్నారు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మిగిలినవన్నీ నా అధీనంలో ఉంటాయి. కాబట్టి ఆయన అంటున్నాడు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి, ఏంటండి, ఒక స్త్రీ తనతో పాపం చేయమంటుంటే, ఒక స్త్రీ తనతో పడుకోమంటే, యవనస్తుడైన యోసేపు, పరాయి దేశంలో ఉన్న యోసేపు అంటున్నాడు, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనేను. ఇదండి యోసేపు యొక్క గొప్పతనం. యోసేపు దేవుని భయము కలిగిన వ్యక్తి అని నిరూపించడానికి ఈ వచనము ఆధారం అండి. నీవతని భార్యవైనందున నిన్ను నేను ముట్టుకునే అవకాశం లేదు. అయినా సరే ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవుని ఎదుట నేను ఎలాగ నిలబడగలను? దేవుడు చూస్తూ ఉంటాడే, ఇది చెడు క్రియ, దుష్కార్యము కాని పని అని యోసేపు తిరస్కరించాడండి. ప్రియమైన సహోదరి, నువ్వు తిరస్కరించగలుగుతున్నావా? ప్రియమైన సహోదరుడా, నీవు పాపమును తిరస్కరించగలుగుతున్నావా? యోసేపు తిరస్కరించాడు. తిరస్కరించడంతోనే ఆరోసనైపోలేదండి. దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే 10వ వచనంలో దిన దినము, డే బై డే ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు. చూసి ఎంత దేవుని భయం కలిగిన వాడు అండి యోసేపు. ప్రతిరోజు స్త్రీ మాట్లాడుతూనే ఉంది. తన భర్త ఉద్యోగంలోకి వెళ్ళిపోగానే, ఓ నాతో పాపం చేయి, నాతో పాపం చేయి అంటుంది. యోసేపు అంటున్నాడు, లేదు లేదు, ఎంత ఘోరమైన దుష్కార్యము నా దేవుని ఎదుట ఎలా నేను చేయగలను, ఇది కాదు, చేయను, కూడదు. ఎవ్రీడే, ప్రతిరోజు ఆమె అతన్ని ప్రేరేపిస్తూ ఉంది, ఇబ్బందికి గురి చేస్తూ ఉంది, టెంప్టేషన్ కలగజేస్తూ ఉంది, ఇష్టానుసారంగా అతని ఎదుట ప్రవర్తిస్తూ ఉంది. అయినను హద్దులు దాటలేదు, హద్దులు దాటలేదు. చాలా జాగ్రత్తగా ఉన్నాడండి. ఒకానొక సమయం వచ్చింది. 12వ వచనం నుంచి మనం చూసినట్లయితే అతడు పని నిమిత్తము ఇంటి లోపలికి వెళ్ళాడు. ఇంటిలో పనివారు ఎవరూ లేరు. సమయం చూసుకుంది, ఆమె వచ్చింది. వచ్చి గట్టిగా యోసేపును పట్టుకొని నాతో శయనించమంటుంది. ఎన్నో రోజులు ఎదురు చూస్తూ ఉంది అవకాశం కొరకు. పని నిమిత్తం యోసేపు ఇంట్లోకి వెళ్ళగానే యోసేపును గట్టిగా పట్టుకొని రా నాతో శయనించని మాట్లాడుతుంటే యోసేపు ఏం చేశాడో తెలుసా? చూడండి దేవుని యొక్క వాక్యంలో 12వ వచనంలో, అప్పుడామె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయేను. దేవునికి స్తోత్రం. ఇదండి యోసేపు ఎందుకు తన పరిశుద్ధతను కోల్పోలేదో తెలుసా? పాపము ఎదురుగా నిలిచి, పాపము ఎదురుగా నిలబడి, పాపము యోసేపును పట్టుకొని నాతో పాపము చేయి, నాతో శయనించని గట్టిగా పట్టుకుని ఉన్నప్పుడు తన వస్త్రాన్ని ఆమె చేతిలో విడిచిపెట్టి దూరంగా పారిపోయి వెళ్ళిపోయాడండి.
ప్రియమైన యవన సహోదరి, యవన సహోదరుడా, నీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోగలుగుతున్నావా? యోసేపు వలె దేవుని ఎదుట భయము కలిగి ఉన్నావా? నీ జీవితము దేవుడైన యేసు క్రీస్తు ప్రభువులో నీకు ఇవ్వబడిందండి. అది పరిశుద్ధంగా నీవు కాపాడుకోవాలి. వివాహం అయ్యేంత వరకు నీ శరీరము నీ స్వాధీనములో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. విచ్చలవిడితనముగా పాపానికి అప్పగించేసి పాడు చేసుకోవడానికి కాదండి. ఈ రోజున దేవుని యొక్క ప్రేమ నిన్ను బ్రతిమలాడుతుంది. యోసేపు వలె నిలబడగలవా? యోసేపు వలె దేవుని కొరకు పరిశుద్ధముగా నిలబడగలవా? ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని సంఘములో ఉన్నావు, క్రైస్తవును, క్రైస్తవురాలను, క్రైస్తవుడు అని చెప్పుకుంటూ ఉన్నావు. పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలండి. పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటేనే దేవుని యొక్క రాజ్యాన్ని చేరగలము. యోసేపు పాపమును విసర్జించి పారిపోయాడు. తద్వారా చేయరాని నేరానికి జైలు శిక్ష అనుభవించాడు. జైలులో శిక్షలో జైలులో ఉన్న యోసేపును దేవుడే బయటకు తీసుకుని వచ్చాడు. అదే ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడండి. ఒక గొప్ప అధికారిగా నియమించాడు. ఎందుకని? పాపమును తృణీకరించిన యోసేపు జీవితాన్ని అలా విడిచిపెట్టలా. దేవుడు ఉన్నతమైన స్థితికి లేవనెత్తాడు. నీవు కూడా పాపమును తృణీకరించిన వ్యక్తిగా ఉంటే, మనం యోబు కొరకు చూస్తాము. యోబు నీతిమంతుడుగా ఎందుకు పిలబడ్డాడంటే చెడుతనమును అసహించుకొనెను. యోబు గురించి దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, యోబు చెడుతనమును విసర్జించుకొనెను. నీ విసర్జిస్తున్నావా? నీ విసర్జిస్తున్నావా? నీ చేతిలోనే యజమాని భార్య ఉంది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, నీ చేతిలోనే యజమానుని భార్య ఉంది. మొబైల్ ఫోన్లో, ఇంటర్నెట్లో చూడరాని అతిక్రమ దృశ్యములు చూస్తూ, అశ్లీల సంబంధమైన దృశ్యాలను చూస్తూ నీ జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్నావే. దేవుని సంఘానికి వెళుతూ ఉన్నావు, భయం లేదు నీకు, సిగ్గనిపించట్లేదు. ప్రియమైన సహోదరి సహోదరుడు, బ్రతిమలాడుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభు నేను బ్రతిమలాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత ఈ సమయంలో నేను బ్రతిమలాడుతూ ఉన్నాను. నీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకో, దేవుని కొరకు నిలబడు, ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఇప్పటికే చెడిపోయి ఉన్నావా? ఇప్పటికే చెడిపోయి ఉన్నావా? అయినా నష్టమేమీ లేదు. యేసయ్య తన రక్తములో నిన్ను కడిగి, నిన్ను పరిశుద్ధపరిచి, అపవిత్రమైన నీ జీవితం నుండి విడిపించి దేవుని కొరకు పరిశుద్ధముగా నిలబడే వ్యక్తిగా మార్చగలడు. చూడండి, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే రెండో పేతురుకు రాసిన పత్రికలో 2వ అధ్యాయములో 5వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడుతుంది. రెండో పేతురుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో, మరియు ఆయన పూర్వకాలమందున లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకు జలప్రళయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడాడు. లోకమంతా పాపం చేత నిండిపోయిందండి. నోవాహు కాలంలోనే లోకమంతా భయంకరమైన పాపము, శరీర సంబంధమైన పాపము, కాముకత్వము, వ్యభిచారము, విచ్చలవిడి శృంగారము చేత నాశనం అయిపోతున్న లోకాన్ని దేవుడు జలప్రళయం ద్వారా ముంచివేసినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు కుటుంబం మాత్రమే రక్షించబడిందండి. 6వ వచనం చూడండి. ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్ము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించెను. సొదొమ గొమొర్రా పట్టణాలు కూడా ఎంతో కామ వికార చేష్టల చేత దేవునిని విసిగించారండి. దేవుని సన్నిధిలో దేవుడు ఎంతగానో బాధనుందాడండి. అగ్ని గంధకాలను కురిపించి సొదొమ గొమొర్రా పట్టణాలని భస్మం చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది. అంత కామ వికారమైన నడవడి చేత చెడిపోయారండి. చూడండి, వాక్యం అంటుంది 7వ వచనంలో, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించాడు. ఆ పట్టణాల్లో ఉంటున్న లోతు ఎంతో నీతిగా ఉండి వారు చేసిన పాపాన్ని చేయకుండా దేవుని భయం కలిగి ఉన్నాడండి. కాబట్టి దేవుడు ఆ పట్టణాల్ని పాడు చేసినప్పుడు లోతును కాపాడాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా ఉంటున్న లోకము అదే. ప్రస్తుత కాలము మాట వినని తనము, అహంకారము కలిగిన మనుషులు కలిగిన వారు, కామ వికార నడవడి చేత విచ్చలవిడైన శృంగార కామ పాపాత్ముల చేత నింపబడిపోయిన లోకం. నీవు ఆ లోకంలో ఉన్నావు. నిన్ను నీవు పరిశుభ్రముగా కాపాడుకోవాలి. నిన్ను నీవు పరిశుద్ధతలో కాపాడుకోవాలి. దేవుని కొరకు నిలబడాలి. నీ చుట్టూ ఉన్న వారే చిన్న పిల్లలు మొదలుకొని యవనస్తులు, పెద్దవారు, వృద్ధులు, వయసు తేడా లేదండి, వయవరస లేదండి, విచ్చలవిడితనం. ప్రియమైన దేవుని సంగమా, దేవుని సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన యవన సహోదరి, యవన సహోదరుడా, ప్రియమైన సహోదరి సహోదరి, ప్రియమైన తల్లి తండ్రి, ప్రియమైన అక్క చెల్లి తమ్ముడు అన్న, చిన్న పిల్లవాడా పెద్ద పిల్లవాడా, నేను బ్రతిమలాడుచూ ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభు నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నారు. కామ వికార చేష్టల చేత నిండిపోయిన ఈ సమాజం, ఈ లోకంలో నిన్ను నీవే పరిశుద్ధముగా కాపాడుకో. ఇష్టానుసారంగా నీవు జీవించావా, నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు, నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. చనిపోయిన తర్వాత నిత్యమైన నరకాగ్ని పాలైపోతావు. చూడండి, యవనస్తుడైన యోసేపు తన జీవితాన్ని పరిశుద్ధమైనదిగా కాపాడుకున్నాడు. దేవుడు అతన్ని ఉన్నతమైన స్థలంలోకి హెచ్చించాడు. ఈ రోజున నీవు నీ జీవితాన్ని పరిశుద్ధమైనదిగా కాపాడుకోగలిగితే, ఎక్కడి నుండి? లోకమంతా చెడిపోయిందండి, లోకమంతా పాపం చేత నిండి ఉందండి. నీ చేతుల్లోకే యజమానుని యొక్క భార్య వచ్చి ఉంది. విచ్చలవిడివైన పాపము, అశ్లీలత నీ చుట్టూ ఏలుబడి చేస్తుంది. Keep yourself from the pornography. అశ్లీల సంబంధమైన కార్యక్రమాల నుండి కాపాడుకో. ఎలా కాపాడుకోగలవు? దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థన చేసే పరిశుద్ధమైన స్త్రీలు, పరిశుద్ధమైన పురుషులు, దేవుని సేవకులు ఎక్కడున్నారో కనిపెట్టి వారి యొద్దకెళ్ళి ప్రార్థన చేయి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడు. ఆయన పాదాల దగ్గర బ్రతిమలాడుకో. ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీతి మార్గంలో నడిచేటట్లుగా చేస్తాడు. యోసేపు వలె దేవుని కొరకు నిలబడే యవన స్త్రీగా, యవన పురుషుడిగా నిన్ను నియమించగలగడానికి మన దేవుడు సమర్థుడండి. అందుకొరకే నీ పాపము నా దోషము కొరకు 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో బలియాగమైపోయినాడు. ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన శరీరం అంతా చీల్చబడింది. నువ్వు ఆయన పాదాల దగ్గరకు వస్తే ఆయన నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను క్షమిస్తాడు, ఆయన నిన్ను బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. వస్తావా? ఆయన సన్నిధికి వెళ్ళి, ప్రభా నా ఎడల దయచూపని బ్రతిమలాడుకో. ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. దేవుడు మనలందరినీ పరిశుద్ధపరిచి ఈ పాప లోకం యొక్క మాలిన్యము అంటకుండా ఆయన రాకడ పర్యంతం వరకు మనలందరినీ కాపాడునుగాక. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మరలా దేవుని వాక్యమనే అద్దం ముందుకు వచ్చి మన యొక్క హృదయాన్ని పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క రాజ్య మార్గంలో నడవడానికి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ వందనాలు. ఈ వాక్యము నిన్ను బలపరుస్తుంది అని అనుకుంటే అనేకులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని యొక్క చిత్తములో నడవడానికి దేవుడు వారికి కూడా సహాయం చేస్తారు. Praise the Lord. అందరికీ వందనాలు.